గోపాలరావు గారు, రిటైర్డ్ లైన్ ఇన్స్పెక్టర్ గారు, పెద్దలంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఒకసారి క్లాప్స్ గట్టిగా చప్పట్లు కొట్టాలి. సేద్య విభాగంలో మొట్టమొదటి జతగా పోతిరెడ్డి శ్యామసుందర్ రెడ్డి గారు, కొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మొదటి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. జతను మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా గౌరవంగా షీల్డ్తో సత్కరించి శాలువతో సత్కరిస్తున్నారు. కొత్త నర్సయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర, అదేవిధంగా సాంబశివ సిల్క్ షోరూమ్ దుర్గి కపలవాయి ఆహ్వానితులు బహుమతి దాతల చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పెద్దలంతా కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇటు రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా వెల్దండి గోపాలరావు గారు ఈ జతను ప్రారంభిస్తున్నారు. వెల్దండి గోపాలరావు గారిని ఒకసారి రాజశేఖర రెడ్డి గారికి, వెల్దండి గోపాలరావు గారికి, రిటైర్డ్ లైన్ ఇన్స్పెక్టర్ గారు, వారిద్దరికి సిరి సత్కారం. Okay sir. పక్కన పోయి నువ్వు ఫోటో కొట్టు, నువ్వు ఫోటో కొట్టరు అంతే, ఆయన పైన ఉన్న ఆయన ఫోటో కొట్టు. రాజశేఖర రెడ్డి గారికి సిరి సత్కారం. షీల్డ్. పెదనాన్న నువ్వు ముందుకు వచ్చేసే, నీకు కూడా ఒకసారి అటు చూడు. అదేవిధంగా వెల్దండి గోపాలరావు గారికి రిటైర్డ్ లైన్ ఇన్స్పెక్టర్ గారు వారికి సిరి సత్కారం అందజేస్తున్నారు కమిటీ పెద్దలు. గోపి నిలబడు తెచ్చేబా. పెద్దలందరి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబడింది. ఓకే, ఇంకా కంటిన్యూ చేయండి. పెద్దలందరూ కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ముందు ముందు లైన్ మొత్తం ఖాళీ చేయమని.
బాబా ముందు లైన్ ఉన్నటువంటి పెద్దలంతా కూడా వెనకెళ్ళాలండి. బహుమతి దాతలు ఆహ్వానితులు వస్తున్నారు, అర్థం చేసుకోండి. కూర్చున్న వారు మిమ్మల్ని స్టేజ్ మీద కూర్చున్న వారు
ముందున్న లైన్లో వాళ్ళు మొత్తం ముసలాయన ఇప్పుడే పక్కకు పో, తర్వాత లేపుతురు. మేము పేరు పేరు కూడా చెబుతాం ఎరమించి. ఇంకా
స్వాగతం సుస్వాగతం. వారందరినీ వేదిక ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
కోర్టులో పనిచే హరి గారు, Tulasi seeds of private limited director గారు ఆహ్వానం. నర్సరావుపేట పార్లమెంటరీ సభ్యులు లావు శ్రీ రేఖ రామకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు. అదేవిధంగా రెడ్డి శ్యామసుందర్ రెడ్డి గారు రామకృష్ణాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం కుప్ల శ్రీనివాసరెడ్డి గారు రామలక్ష్మీపురం సర్పంచ్. పోషకులందరికీ కూడా వేదికపై అవకాశం ఉన్నది. పశుపోషకులకి, బహుమతి దాతలకు, ఆహ్వానితులకు మాత్రమే వేదిక. స్టేజీ ఖాళీ చేయాలి, ఇతరులంతా కూడా.